నమస్తే, Agri Telugu కు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం పి చెర్లోపల్లి గ్రామంలో రైతు ఇంద్రనాథ్ రెడ్డి గారి పొలంలో ఉన్నాం. ఇంద్రనాథ్ గారికి దాదాపు రెండున్నర ఎకరా పొలం ఉంది. పొలం నిండా దాదాపు రాళ్ళు ఎక్కువగా ఉండడంతో కూలీలు పెట్టి ఏరించడం జరిగింది. కానీ మళ్ళీ సేదం చేసినప్పుడు లోపల రాళ్ళు బయటకు వస్తుండడంతో మళ్ళీ కూలీలు దొరక్క స్టోన్ పికర్ని అయితే బాడుగకు తీసుకొని తన పొలంలో పని చేయిస్తున్నారు. మరి కూలీలతో రాళ్ళు ఏరిస్తే బాగుంటుందా, లేకపోతే ఈ స్టోన్ పికర్తో ఏరిస్తే రైతుకు లాభసాటిగా ఉంటుందా? ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్కారం అండి ఇంద్రనాథ్ గారు.
నమస్తే సార్, ప్రభాకర్ రెడ్డి సార్.
ఇంద్రనాథ్ గారు, ఎట్లా అనిపిస్తుంది మీకు? కూలీలను పెట్టి చేస్తే బాగుంటుందా, లేకపోతే ఈ స్టోన్ పికర్ అయితే రైతుకు లాభసాటిగా ఉంటుందా? ఎందుకంటే ప్రస్తుతం కూలీల లభ్యత చాలా తక్కువగా ఉంది.
తక్కువ ఉంది.
ఒక రైతుగా మీరు ఇచ్చే సలహా ఏంటి?
మామూలుగా మేము గత రెండు సంవత్సరాల నుంచి మేము రాళ్ళు ఏరిస్తూనే ఉన్నాము. కాకపోతే మనకి ఏరిచ్చిన దానికి ఏమవుతుందంటే ఫస్ట్ ఆ క్రాప్ ఒకటే బాగానే ఉంటుంది, మళ్ళీ సేద్యాలు చేసినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ రాళ్ళు అనేది తెల్లడం జరుగుతూ ఉంది,
అవునులే, లోతు దుక్కులు చేసినప్పుడు మళ్ళీ పైకి వస్తుంటాయి.
మళ్ళీ పైకి వస్తున్నాయి, దొరకరు.
మాటి మాటికి కూలీలు అంటే దొరకరు, పొలం పనులకే దొరకట్లేదు, ఇంకా రాళ్ళు అంటే కొద్దిగా బరు.
అవును, ఇప్పుడు ఇప్పుడు మనకి ఇప్పుడు తెలిసిన విషయమే, మనకి లేబరు చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఒకరిద్దరు దొరకాలని చాలా కష్టంగా ఉంది.
అవునవునండి.
కాబట్టి మేము ఇక్కడ మనకి నేను అనంతపూర్లో వర్క్ చేస్తాను. అనంతపూర్లో పలానా పర్సన్నాయపల్లిలో మనకి రాళ్ళు వేరే మిషన్ ఉందనేసి మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. అప్పుడు ఆదికేశవరెడ్డిని సార్ మిషన్ రాళ్ళ మిషన్ ఓనర్ని సంప్రదించడం జరిగింది.
ఓనర్
అతను వచ్చేసి మా పొలాన్ని ఒకరోజు ముందే వచ్చేసి వెరిఫై చేసుకొని పోయినాడు. చేసిపోయిన తర్వాత
అంటే ఎవరైనా ఇప్పుడు ఈ స్టోన్ పికర్ కావాలంటే ఆయన వచ్చి చూసుకొని పోతాడా? ఆ రైతు ఆయన కాంటాక్ట్ అయితే ఆయన వచ్చి చూసుకొని పోతారు.
చూసుకొని పోతారు చూసుకొని పోతారు అంటే పొలం ఎట్లుంది ఏం కదా అనేది మనకి ముందే గైడెన్స్ గైడ్లైన్స్ ఇస్తాడనమాట. ఒకవేళ మనకి సేద్యం చేయాల్సి ఉందంటే మనకి సేద్యం చేపించి పాపిచ్చినారంటే రాళ్ళు నీట్గా వస్తాయని మనకి సలహా ఇచ్చాడు.
అవునులే, ముందే లోతు దుక్కులు చేస్తే మిషన్కి పని ఈజీ అవుతుంది, ప్లస్ మనకి టైమింగ్ కూడా కలిసి వస్తుంది.
ఇలా ఇది ఈజీ అవుతుంది, కలిసి వస్తుంది.
మరి ఇంద్రనాథ్ గారు, ఈ రెండున్నర ఎకరాకు మీకు ఎంత టైం పట్టింది?
అంటే మా మామూలుగా మేము కూలోళ్ళతో పెట్టి చేపించాలకి మాకు తొంభై లక్ష రూపాయల దాకా అయింది. తొంభై వేలు ఇది రాకముందు.
ఫస్ట్ ఇది రాకమునుపు.
ఇప్పుడు ఏమైందంటే మాకు మొత్తం ఆరు ఏడు గంటల్లో మాకు రెండు ఎకరాలు అయిపోయింది.
ఇప్పుడు గంటకి ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
గంటకి మూడు వేలు చొప్పున ఛార్జ్ చేస్తున్నారు.
మనకి ఒక ఇరవై వేలు పోయినా కూడా పని శాశ్వతంగా అంటే పని నిలిచిపోతుంది అనమాట.
పని అవునవును. మళ్ళీ రాళ్ళు ఏరడం అనేది మనకి ఉండదన్నమాట. అంటే మళ్ళీ కొద్దిగా లే తేలుతాయి కానీ మళ్ళీ అంద ఉండవు ఉండవు ఉండవు.
అవునులే, ఇంతకుముందు మాదిరి ఉండవు అన్నమాట. ఇది ఎంత లోతు వరకు తీస్తుంది రాళ్ళు?
మామూలుగా హాఫ్ ఫీటు పైనే తీసుకుంటుంది. మనకి సేద్యం బాగుపడిందంటే
అవును అవునులే, మనం ముందే లోతు దుక్కులు చేసి గుంటకు పాస్తే పని లోపల రాళ్ళు కూడా బయటకు వచ్చే పని తగ్గిపోతుంది మనకి.
చేసి పాపించిన తర్వాత పాస్తే మనకి హాఫ్ ఫీట్ పైన లోపలికి పైకి తీసుకుంటుంది, తగ్గిపోతుంది.
మరి ఒక రైతుగా తోటి రైతులకు మీరు ఇచ్చే సలహా ఈ స్టోన్ పికర్ గురించి?
అంటే స్టోన్ పికర్ గురించి అంటే మనకి ఇంత గత వాళ్ళు చూసింటారు, మా మామూలుగా రైతులు పెద్ద పెద్ద రైతులు ఉంటారు. వాళ్ళు రాళ్ళు వేరు ఏరించుకున్న కూలీల కొరత ఉండే వాళ్ళకి మిషన్ చాలా యూజ్ఫుల్గా అవుతుంది
అంటే మళ్ళీ మళ్ళీ ఏరిచ్చే పని లేకోకుండా ఒకసారి డబ్బులు పోయినా కూడా పని శాశ్వతంగా నిలిచిపోతుంది.
పను. అంటే రైతు పోయినా కానీ అంటే రైతుకు ఇంకా మళ్ళీ మళ్ళీ టెన్షన్ అనేది ఉండదు. రాళ్ళు వస్తున్నాయి మళ్ళీ చేపిల్ల వస్తున్నాయి అనేది అనేది ఉండదు.
అవునండి, కూలీలతో ఏరిస్తే అదే ప్రాబ్లం అన్నమాట. పైన అన్ని రాళ్ళు వెళ్ళిపోతాయి,
అంటే కూలోళ్ళు ఏమవుతుందంటే పైన పైన రాళ్ళు ఒకటి మాత్రమే ఏరుస్తారు, ఇంకా లోపల ఉండేటివన్నీ అట్లే ఉంటాయి, మళ్ళీ వస్తాయి.
మళ్ళీ సేద్యం చేసినప్పుడు మళ్ళీ బయటకు వస్తాయి. ఇందిరా గారు, ఒక అంటే రైతుగా ఈ స్టోన్ పికర్ గురించి మీ అభిప్రాయం చక్కగా తెలియజేశారు. మన దగ్గర ఇప్పుడు ఈ స్టోన్ పికర్ ఓనర్ కూడా ఆదిశేఖర్ రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. ఇంద్రనాథ్ గారు ఫోన్ చేస్తున్నట్టే ఈయన వచ్చేసి పొలం చూసేసి రాళ్ళు ఎక్కువ ఉంటే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది లేదా పని తొందరగా అవుతుందని చెప్తున్నారు. మరి వారు ఎంత ఛార్జ్ చేస్తారు, ఎక్కడికెక్కడికి వస్తారు, వారి మాటల్లో విందాం. ఆశేఖర్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఆశేఖర్ రెడ్డి గారు, మరి మీరు రాళ్ళు ఏరడానికి ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
మేము
అంటే గంటల ప్రకారమా లేకపోతే ఎకరాల ప్రకారమా, ఆ వివరాలు.
మేము గంటల ప్రకారం చేస్తామండి. ఫస్ట్ రైతు ఫోన్ ఫోన్ చేసిన తర్వాత వచ్చి ఫీల్డ్ చూసుకొని పోతాము.
ఏ రైతైనా ఫోన్ చేసినా కూడా మీరు ఫస్ట్ వచ్చి చెక్ చేసుకుని వెళ్తారు.
ఏ రైతైనా ఫీల్డ్ చూసుకొని పోతాం. చెక్ చేసుకొని వెళ్ళిన తర్వాత ఒకవేళ సేద్యం చేసింటే ఇబ్బంది లేదు, లేకుండా చేసుకోమని చెప్తామండి.
అంటే సేద్యం అంటే ఎట్లా, లోతు మడకలా?
ఐదు మడకలు కానీ ఏడు మడకలు కానీ చేసిన తర్వాత గుంట గుంట పాయమని చెప్తాము. గుంట పాస్తే బాగా లోతుగా అర్ధడుగు కానీ జానడు కానీ వస్తుంది లోతు,
సో ఆ విధంగా చేసుకుంటే మీకు పని ఈజీ అవుతుంది, రైతుకు తొందరగా టైం కలిసి వస్తుంది.
టైం వస్తుంది.
మరి ఆశేఖర్ గారు, ఒక ఎవరికైనా సపోజ్ అవసరం ఉందనుకో, ఎక్కడికైనా వెళ్తారా?
ఎక్కడికైనా వెళ్తాం. మేము తమిళనాడు కూడా వెళ్ళాం, తమిళనాడు మెడ్రాస్కి వెళ్ళాం, ఏ రాష్ట్రానికైనా వెళ్తాం.
అంటే మన తమిళనాడు కూడా వెళ్తున్నారా? ఏ రాష్ట్రానికైనా వెళ్తారు. అంటే టైం ఎక్కువ కావాల్సి ఉంటుంది కొద్దిగా.
ఒక ఎనభై వంద గంటలు ఉంటే వెళ్తాము, ఎక్కడికైనా వెళ్తాం.
ఎక్కడికైనా వెళ్తారు. ఆ ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా?
వంద గంటలు అట్లుంటే మేము ట్రాన్స్పోర్ట్ ఏం ఛార్జ్ చేయము.
ఏం తీసుకోరు. వంద గంటల లోపల ఉంటే ఆ ట్రాన్స్పోర్టేషను
వంద గంటల లోపల ఒక ముప్పై నలభై ఉంటే తీసుకుంటాము.
ఓకే ఓకే
డీజిల్ కూడా తీసుకుంటాం అంతే.
అవును, ఆ ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ ఛార్జెస్ అవన్నీ తీసుకుంటారు.
మళ్ళా డీ డీజిల్ ఛార్జెస్ కూడా చేస్తాం అంతే.
మళ్ళీ ఎవరైనా రైతుకి ఈ స్టోన్ పికర్ అవసరం ఉంది అనుకుంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి.
మా contact number nine five eight one three five zero five three five. ఇంకోటి వచ్చేసి eight zero Seven four six four eight zero five nine మా కాంటాక్ట్ నెంబర్.
సో ఈ నంబర్కి ఫోన్ చేస్తే మీరు వచ్చి
ఫోన్ చేస్తే మేము ఎప్పుడు కాల్ లిఫ్ట్ చేసి సమాధానం చెప్తాం.
మరి ఇదండి, రైతులకి ఎవరికైనా ఈ స్టోన్ పికర్ అవసరం ఉంటే ఆదిశేఖర్ గారికి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి పొలం చెక్ చేసి పని చేస్తామని చెప్తున్నారు. ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, మీకు మళ్ళీ డిస్ప్లేలో కూడా నేను డిస్ప్లే చేస్తాను. ఇదే అండి ఈ స్టోన్ పికర్ గురించి వివరాలు. నమస్తే అండి ఇంద్రనాథ్ గారు, నమస్తే అండి.
నమస్తే.
ఆదిశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే.